హెడ్లైన్స్ కోసం, హెడ్డింగ్ల కోసం కొన్ని వార్తలు పుట్టుకొస్తాయని విమర్శలొస్తున్నాయి. ఇప్పుడు అలాంటి ఒక వార్త వెబ్లో వైరల్గా షికారు చేస్తుంది. ఈ వార్త janhvi kapoor తన ప్రియుడు శిఖర్ పహారియాతో నిశ్చితార్థం చేసుకునేందుకు సిద్ధంగా ఉంది. కొత్త సంవత్సరం ప్రారంభంలో శిఖర్తో కలిసి జాన్వీ తిరుపతికి వెళ్ళింది. అయితే ఈసారి విజిట్కి ఒక ప్రత్యేకత ఉంది. స్వామివారి చేత జాన్వీ, శిఖర్ పహారియాతో పాటు శిఖర్ మాతృమూర్తి, జాన్వీకి అత్త కూడా ఉన్నారు. దీనర్థం సాధ్యమైనంత తొందరలోనే ఈ జంటకు పెళ్లవుతుంది. నిశ్చితార్థం గురించి తొందరలోనే ప్రకటించే అవకాశం ఉందని ఒక సెక్షన్ మీడియా గుసగుసల్ని వైరల్ చేసింది. అయితే ఈ వార్తలన్నీ ఒట్టి పుకార్లు మాత్రమేనని జాన్వీ అధికారికంగా టీం ఖండిస్తుందని ఇంతలోనే వార్తలు వచ్చాయి. ఆసక్తికరంగా రెండు వేల ఇరవై మూడులోనూ ఈ తరహా పుకార్లు వచ్చాయి. అప్పుడు కూడా జాన్వీ శిఖర్ జంట తిరుమలేశ్వరుని దర్శనానికి విచ్చేసింది. కానీ ఆ వార్త నిజం కాలేదు. ఇప్పుడు కూడా నిశ్చితార్థ వార్తలు కేవలం పుకార్లు మాత్రమేనని నిర్ధారణ అయింది. ఇటీవల కాలంలో కథానాయకులు చాలా తెలివిగా తన బాయ్ ఫ్రెండ్స్తో సెట్స్లోకి వస్తున్నారు. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళడం లేదు. గార్డింగ్లకు వెళ్ళినా లేదా కాఫీకి, రెస్టారెంట్కి, మార్కెట్కి ఎక్కడికి వెళ్ళినా స్నేహితులను తోడు తీసుకొని వెళ్తున్నారు. దీనివల్ల వారికి సెక్యూరిటీ ఉన్నారనే భరోసా ఉంటుంది.